బాన్సువాడ పట్నంలో మా అత్త ఆయన సంగమేశ్వర కాలనీలో మా ఇంటికి తాళం వేసి తన కూతురితో కలిసి ఇంటిపైన పడుకొని తిరిగి అదే రోజు ఉదయం ఆరు గంటల సమయంలో నిద్రలేచి కిందికి వచ్చి చూడగా ఇంటికి తాళం పగలగొట్టి ఉందని తెలపగా నేను వెంటనే వెళ్లి చూసేసరికి బీరువా తాళాలు పగలగొట్టి లాకర్ పగలగొట్టి అందులో దాచిపెట్టిన బంగారం మరియు వెండి డబ్బులు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దొంగలించారు అని ఫిర్యాదు. చెన్నంగారి లక్ష్మి ఫిర్యాదు మేరకు M Ashok inspector of police case నమోదు చేసి దర్యాప్తు చేయగా తేదీ ఐదో నెల ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు అందాజా మధ్యాహ్నం మూడు గంటల సమయంలో గడ్డి చౌక్ బాన్సువాడలో ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతున్నాడని సమాచారం రాగా M Ashok inspector of police మరియు కొంతమంది పోలీస్ సిబ్బంది వెళ్లి విచారించగా అతని పేరు నైనావత్ ఈశ్వర్, నివాసం బోర్లాం క్యాంపు తాండా చెప్పినాడు. మరియు అతనిని విచారించగా సంగమేశ్వర కాలనీ ఇంట్లో దొంగతనం చేశానని తెలిపి అతని దగ్గర దొంగలించిన సొత్తులు ఆరు తులాల బంగారం మరియు ఎనభై ఆరు తులాల వెండి పోలీసు వారు స్వాధీనం చేసుకుని అతనిని రిమాండ్కు తరలించారు. ఇట్టి కేసులో చాకచక్యంగా పనిచేసిన constable Ashok, home guard Hemadri, Maya, Ashok inspector of police Banswada అభినందించారు.